Prakash Reddy గారు, అన్ని పార్టీలు ఇందులో ఏ పార్టీ అతీతంగా కనిపించట్లేదు, ఇంక్లూడింగ్ BJP. BJP లో మీరు పదిహేడు మంది ఎంపీల టికెట్లు అయితే దాదాపు రెండు ఇంకా పెండింగ్ ఉన్నట్టున్నాయి. అందులో కిషన్ రెడ్డి, బండి సంజయ్ మినహాయిస్తే మొదటి నుంచి BJP మూలాలు ఉన్న వారే వాళ్ళు లేరు. ఎందుకు ప్రకాష్ రెడ్డికి అర్హత లేదా? ప్రకాష్ రెడ్డి మొదటి నుంచి BJP లో ఉన్న నాయకుడు, కరడు కట్టిన BJP కార్యకర్త, BJP కోసమే బ్రతుకుతున్న నాయకుడిగా BJP లో కూడా చాలామంది చెప్తుంటారు మీ గురించి. అంటే మీలాంటి వారికి పదిహేడు మందిలో అర్హత లేదా, నూట పంతొమ్మిది మందిలో అర్హత లేదా పోటీ చేయడానికి? ఎందుకు ఇట్లా తెచ్చుకొని ఇవ్వాల్సిన అవసరం వస్తుంది మీకు?
సార్ గుడ్ మార్నింగ్ మిత్రులందరికీ. కళ్యాణ్ గారు, ఈరోజు పరిస్థితి తెలంగాణ ముఖ్యంగా దేశంలోనే కొంత అటు ఇటు ఉంది, తెలంగాణ రాష్ట్రంలో మరీ ఎక్కువ ఉంది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ లో కూడా కొంచెం ఇటు అటు అటు నుంచి ఇటు ఇటు నుంచి అటు పోతూనే ఉన్నారు నాయకులు. దీంట్లో ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే ఇక్కడ అధికారం, హోదా, డబ్బు ఇవన్నీ కూడా ఈరోజు రాజకీయాల్లో ప్రభావితం చేస్తున్నటువంటి పరిస్థితి. ఈ రోజున కులం, మతం, రాజకీయ డబ్బు ఇవన్నీ ప్రభావితం చేస్తున్నాయి. అయితే ఎన్నికల్లో గెలవాలి అనేటువంటిదే ప్రధాన లక్ష్యంగా పనిచేస్తున్నప్పుడు ఇది మరీ ముఖ్యంగా తెలుగు రాష్ట్రాలలో డబ్బు ఆధారంగానే ఎన్నికలు గెలుస్తున్నారు, డబ్బుతోటే ఎన్నికల్లో గెలవాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అది ఎంత విచ్చలవిడిగా అయిపోయిందంటే ఈ పది ఇరవై సంవత్సరాలలో అయితే మరీ ఘోరమైనటువంటి పరిస్థితి ఉంది డబ్బుతో. అంటే ఇక ఓటుకు ఆశ్చర్యపోతాం, మీరు పైసలు తీసుకొని పోయి ఓటుకు పంచినప్పుడు వెయ్యి రూపాయల రెండు వేల, నేను వెయ్యి వంచినట్టు కానీ నేను రెండు వేలు వంచినట్టు కానీ మీ కళ్యాణ్ గారు మీకు అది వినపడుతూనే ఉండి ఉంటుంది, మీకు బయట ఆఫ్ కెమెరా మీకు కనపడుతూనే ఉంటది అంతా కూడా.
కరెక్ట్, అవును.
కోట్ల రూపాయలు ఒక ఒక అసెంబ్లీ గెలవడానికి యాభై కోట్లు, ముప్పై కోట్లు, డెబ్బై కోట్లు ఇది ఖర్చు పెట్టాలి. ఈ స్థాయికి దిగజార్చింది ఎవరో ఈ రోజున మనం అర్థం చేసుకోండి. ఈ స్థాయికి నేను నిన్న కిషన్ రెడ్డి గారు మాకు గుర్తు చేస్తున్నాడు, నిన్ననే గుర్తు చేస్తున్నాడు. నిజాం కాలేజీలో బహిరంగ సభ పెడితే మేము కార్యక్రమం పెట్టాలనుకున్నప్పుడు డబ్బు ఆధారంగా చర్చకు వచ్చినప్పుడు నిజాం కాలేజీలో బహిరంగ సభ పెట్టాలనుకుంటే మైక్ పెట్టి హైదరాబాద్ లో అనౌన్స్మెంట్ చేస్తే నిజాం కాలేజ్, ఇప్పుడు నిజాం కాలేజ్ కాదు, అప్పుడు ఇరవై ఐదు వేల మంది బట్టి నిజాం కాలేజ్ గ్రౌండ్ ఇట్లా అట్టే వచ్చేసారు. ఎవరు పైసలు లారీ పెట్టే వాళ్ళు కాదు, జీపు పెట్టే వాళ్ళు కాదు, పైసలు ఇచ్చే వాళ్ళు కాదు, ఛాయ్ లేదు, సమోసా లేదు, అట్లనే వచ్చి బహిరంగ సభలో వాలంటీర్ గా వచ్చి కూర్చున్న రోజు నేను చూసిన. నేను ఆ మీటింగ్ అటెండ్ చేసిన. నేను ఇంకా నాకు గుర్తుంది, చాలా చిన్నగా ఉన్నప్పుడే, అంటే పైసలు ఇవ్వండి మీటింగ్కు రండి అనేటువంటి రోజులు కూడా ఉండే. ఈ రోజు పరిస్థితి ఏంది? ఈ రోజున ఈ రోజు పరిస్థితి ఏంటంటే మీటింగ్ రావాలంటే బిర్యానీ తినిపించాలి, బీర్ తాపియాలి, బస్ ఎక్కిపోయాలి. ఈ పరిస్థితులలో ఒక సాధారణ పార్టీ కార్యకర్త ఎన్నికల పోటీ చేసే పరిస్థితి లేదండి. ఇది వాస్తవమైన పరిస్థితి, అంగీకరించాల్సిన పరిస్థితి అది.
ప్రకాష్ రెడ్డి గారు ప్రకాష్ రెడ్డి గారు మీదే మీ పార్టీలో ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను, ఇక్కడ ప్రస్తావన ఖచ్చితంగా తేవాలి.
కాబట్టి
అది మీ పార్టీ నుంచి వరంగల్ టికెట్ ఆశించారు ఎవరు? రిటైర్డ్ డీజీపీ కృష్ణప్రసాద్. ఆయనకు మీరు ఇవ్వలేదు, మీరు టికెట్ ఇవ్వలేదు.
ఎస్
తీసుకొచ్చి వర్ధన్నపేట మాజీ ఎమ్మెల్యే ఆరూరి రమేష్, ఆయనను కా బీఆర్ఎస్ వాళ్ళు కారెక్కించుకొని హైదరాబాద్ తీసుకొచ్చారు. ఆయన కారు దిగి మీ దగ్గరికి వచ్చాడు. పెద్ద హైడ్రామా జరిగింది, మీకు తెలుసు. ఆయన మీ అభ్యర్థి కాబోతున్నాడు, ఇంక అనౌన్స్ కాలేదు. కట్ చేస్తే అదే డీజీపీ, రిటైర్డ్ డీజీపీ కృష్ణప్రసాద్ ఈరోజు బాపట్ల ఎంపీ అభ్యర్థి. అంటే బాపట్ల ఎంపీ అభ్యర్థి టీడీపీ నుంచి, అది ఆయనకు అక్కడ ఉన్న అర్హత ఇక్కడ మీ దగ్గర ఎందుకు లేకుండా పోయింది? ఇది డబ్బుకు సంబంధం లేదు కదా ఇది.
అంటే నేను ఇక ఇక్కడ రెండు విషయాలు కళ్యాణ్ గారు, ఐదర్ పార్టీ అని డబ్బులు ఇచ్చి గెలిపియాలి, లేదా వ్యక్తి దగ్గర డబ్బులు ఉండాలి. ఈ రెండు తప్పిస్తే ఇంకో మార్గం లేదు.
ఓకే.
ఈ రోజున మీరు కృష్ణప్రసాద్ గారు అయితే ఇప్పుడు టీడీపీ డబ్బులు పెడుతుందేమో తెలియదు ఇక, లేకపోతే ఇక్కడ అభ్యర్థులు కావాలనుకుంటే డబ్బు ఉండాల్సింది.
నిజాయితీగా మాట్లాడుతుంది ప్రకాష్ రెడ్డి
ఈ పరిస్థితి చాలా అన్ని పార్టీలలో ఉంది. ఈ పార్టీ ఆ పార్టీ అని ఎగ్జామ్షన్ లేదు కళ్యాణ్ గారు. అందుకోసమనే డబ్బు అప్పుడు రాజకీయ పార్టీ కూడా వ్యక్తుల ఆధారంగా నడిచే రాజకీయ పార్టీలు ఇవన్నీ కూడా. ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో ఏనా ఆంధ్రప్రదేశ్ లో ఉన్న వ్యక్తి వ్యక్తి కావాలంటే ఆయనకు
ఎందుకు ఎందుకు ప్రకాష్ రెడ్డి గారు మీరు కూడా మీరు కూడా ఏబిసిడి కేటగిరీలు చేసి మరీ డబ్బులు పంచారు, అనుమానం అదేమన్నా బీజేపీలో? ఆల్రెడీ బాబు మోహన్ బయటకు వచ్చి చెప్పారు నేను డి కేటగిరీ అట అందుకే బయటకు పోతున్నా అని.
నేను నేనేం నేనేమంటుంటే నేను నేను విజయ్ కళ్యాణ్ గారు అందుకోసం చెప్తున్నా, ఈ రోజు పరిస్థితి ఏముందంటే
అది కాదు, మీరు వరంగల్లో ఎందుకు ఇవ్వలేదు, మరి ఎందుకు వెళ్ళిపోయారు డీజీపీ కృష్ణప్రసాద్ రిటైర్డ్ డీజీపీ అని అడుగుతున్నాను.
నేను నేను చెప్తున్నా అదే, వరంగల్లో ఆయనకు డబ్బులు సరిపోకపోతే ఆయన ఇప్పుడు చంద్రబాబు నాయుడు డబ్బులు పెడతాడేమో తెలియదు ఇక. అంటే అంత అంతకంటే వేరే తేడా లేదు ఇక.
ఓకే ఓకే, మీ మీ అలయన్స్ పార్టీ అది కూడా అది కూడా మీ అలయన్స్ పార్టీ.
ఐదర్ నువ్వనే పెట్టాలి, లేకపోతే అదే ఐదర్ నువ్వనే పెట్టాలి, లేకపోతే పార్టీ అయినా పెట్టాలి.
ఇప్పుడు ఈయన గతి లేదు, ఆయన పతి లేదు కూడా.
రెండు తప్పిస్తే వేరే మార్గం లేదు కదా.
Right right,
అది ఎంత పెట్టాలి? ఒక యాభై లక్షలు, డెబ్బై లక్షలు, కోటి రూపాయలు అది కాదు ఈ రోజున. కోట్ల వందల కోట్లు, పది కోట్ల, ఇరవై కోట్ల, యాభై కోట్ల లెక్క నువ్వు ఎంత పెడతావా అనేటువంటి లెక్క ఈ రోజు వస్తున్నటువంటి పరిస్థితి ఈ రోజున.
correct correct, అవును
ఈ దురదృష్టకరమైన పరిస్థితి.
కరెక్ట్.
దీనికి కారణాలు ఎవరో కూడా తెలుగు ప్రజలకు తెలుసు, తెలంగాణ ప్రజలకు కూడా బాగా తెలుసు. ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది నేను హైదరాబాద్ లో అనుభవంతో చెప్తున్నాను. ఒక్క లక్ష రూపాయలతో ఎమ్మెల్యే గెలిచిన రోజు కూడా ఉన్నాయి కళ్యాణ్ గారు. ఒక్క లక్ష రూపాయలతో లక్ష రూపాయలతో ఎమ్మెల్యే గెలిచినటువంటి BJP అభ్యర్థి గెలిచినటువంటి వ్యక్తి కూడా ఉన్నారు ఇక్కడ మన దగ్గర. అటువంటి రోజు ఇంతెందుకంటే మీరు మీరు నన్ను అంటున్నారు కదా, ఇంద్రసేనారెడ్డి గారు, నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఇంద్రసేనారెడ్డి గారు ఎన్నికల్లో పోటీ చేయాలని అడిగినప్పుడు నేను ఆ డబ్బులు పెట్టుకొని పోటీ చెయ్యలేను, నా దగ్గర అన్ని డబ్బులు లేవు అన్నాడు. ఆయన రెండు సార్లు ఎమ్మెల్యే, స్టేట్ ప్రెసిడెంట్ అన్ని ఉండి కూడా. అంటే ఈ స్థాయి ఇంద్రసేనారెడ్డి లాంటి వ్యక్తులు నన్ను పక్కన పెట్టాను కొద్దిసేపటికి. రెండు సార్లు ఎమ్మెల్యే ఉండి మూడు సార్లు మూడు సార్లు బీజేపీలో
ఇంద్రసేనారెడ్డి కాదు ప్రకాష్ రెడ్డి గారు, నాకు నాకు కూడా ఒక ఎగ్జాంపుల్ తెలుసు.
చాలామంది మొన్న బాజిరెడ్డి గోవర్ధన్ గారు ఎంపీ టికెట్ వచ్చిన తర్వాత మేము అందరం కలిస్తే ఆయన చెప్తా ఉన్నాడు, మేము అసలు పైసలు అనే ముచ్చటే లేదు, ఊర్లలో పోతే వాళ్ళే అన్నం పెట్టి ప్రచారం చేసిన వాళ్ళని చెప్తా ఉన్నారు.
రీసెంట్ మొన్న ఎలక్షన్లో బాజిరెడ్డి బాజిరెడ్డి గోవర్ధన్ గారు, నేను అదే చెప్తున్నా నేను అదే చెప్తున్నా బాజిరెడ్డి గోవర్ధన్ గారు కూడా ఎంపీ టికెట్ తీసుకోవడానికి భయపడ్డారు, అన్ని డబ్బులు నేను పెట్టలేనని ఒకటి. రెండోది చిన్నారెడ్డి మాజీ మంత్రి కూడా వనపర్తి నుంచి మొన్నటి ఎన్నికల్లో టికెట్ వచ్చి మళ్ళీ వెనక్కి తీసుకున్నా ఆయన హ్యాపీగా ఫీల్ అయ్యాడు, ఎందుకంటే అన్ని డబ్బులు నేను పెట్టలేను, నాకంటే మేఘారెడ్డి బెటర్ అని. అది పరిస్థితి. ఆయన గెలిచారు కూడా మేఘారెడ్డి.
అంటే కళ్యాణ్ గారు మీకు అర్థమైంది కదా దీనికి కారణం ఎవరు అనేటువంటి. మీరు చిన్నారెడ్డి గారిని ఒక ఆదర్శంగా తీసుకున్నా, ఇంద్రసేనారెడ్డి గారు తీసుకున్నా, బాజిరెడ్డి గోవర్ధన్ తీసుకున్నా, మీరు కారణం అర్థమైపోయినప్పుడు ప్రకాష్ రెడ్డి లాంటి కార్యకర్త పోటీ చేయాలన్నా చేయొద్దా అనే పరిస్థితి.
ముగ్గురు మూడు పార్టీలు.
ఎందుకంటే అల్టిమేట్ గా ఇప్పుడు మేము ఇప్పుడు మమ్మల్ని ఎన్ని మాట్లాడినా మేము డబ్బులు ఇవ్వకుండా ఓడిపోయినాము, కిషన్ రెడ్డి గారు డబ్బులు పంచలేదు కాబట్టి ఓడిపోయినా చూస్తలేరు. ఓడిపోయిందా లేదా?
అవును.
ఓడిపోయిందా లేదా అనేటువంటి లెక్క పెట్టి నెంబర్కి మాకు ఎనభై ఎనిమిది గెలిచినాయి కదా, ప్రజలు మాకు యాక్సెప్టెన్స్ వచ్చింది. మాకు తొంభై తొమ్మిది గెలిచినాయి కదా, మాకు యాక్సెప్టెన్స్ వచ్చింది. మాకు అరవై నాలుగు గెలిచినాయి కదా, ప్రజలు యాక్సెప్టెన్స్ వచ్చింది. కాబట్టి మేమే విక్టరీ. ఎట్లా విక్టరీ అనేటువంటి మార్గం గురించి మనం ఆలోచించట్లే. అల్టిమేట్ గా నెంబర్ గేమ్ లో ఈ రోజు దురదృష్టకరమైన పరిస్థితి, నెంబర్ గేమ్ లో మేము గెలిచిన, మాకు మేము నెంబర్ గెలిచినాం కాబట్టి ఇక మేమే the great, ఈ ప్రపంచంలోనే the great అని చెప్పుకున్నటువంటి పార్టీల గురించి ఏం మాట్లాడాలంటే కళ్యాణ్ గారి రోజున అది పరిస్థితి.
రైట్ రైట్ మాతో దయాకర్
ఎందుకంటే మనం ఒక సీట్ గెలిచిన పార్టీ మాట్లాడతాదా మమ్మల్ని అవమానం. ఎంత మీ మీలాంటి టీవీలో టీవీ ఛానల్లో కూడా ఎంత అవమానం చేశారు.
ప్రకాష్ రెడ్డి గారు మళ్ళీ
మీరు ఒక్క సీట్ గెలిచారు, మీరు ఒక్క సీట్ గెలిచారు, అరే మేము ఎంత కష్టపడి సిద్ధాంతం కోసం కష్టపడి ప్రజల మధ్యలో ఉంటే మీరు ఒక్క సీటు గెలిచారని మాట్లాడినటువంటి పరిస్థితి అవమానకరంగా. మీరు సిద్ధాంతం కోసం నిలబడ్డామని ఎవడు గర్వ మాకు గర్వంగా చెప్తున్నారు మా గురించి. మీరు ఒక్క సీటు గెలిచారు కదని అవమానం చేస్తున్నప్పుడు అవమానాల భారం నుంచి బయటకు రావడం కోసం కూడా ఒక మార్గం వెతుకుతున్నాం అనుకోండి కాసేపటికి. ఈ అవమాన భారం నుంచి మీకు ఎన్ని వచ్చినాయా?
రైట్
ఒక సీట్ కదా. మీకు ఎన్ని వచ్చినాయి? ఎనిమిదే కదా ఇప్పుడు వచ్చినాయి. మరి ఇదే కదా అవమాన భారం. అందుకోసం సిద్ధాంతం పట్ల నిలబడ్డటువంటి నిబద్ధతతో పనిచేసేటువంటి నాయకత్వాన్ని, పార్టీని గుర్తించినంత వరకు ఈ సమస్య తప్పదు.
రైట్
దీన్ని ఎదుర్కోవాల్సింది. సమస్య పరిష్కారం కోసం నేను నాలాంటి కూడా పోరాటం మొదలు పెడతానికి సిద్ధంగా ఉన్నా, మొదలు పెడతాను కూడా కళ్యాణ్ గారు.
రైట్ చేయాల్సిందే, కరెక్ట్ చేయండి. All the best Prabhakar Reddy గారు. దయాకర్ గారు వచ్చారు. అసలు ఫైనల్గా మీరు కంక్లూడ్ చేయండి ప్రకాష్ రెడ్డి గారు.
అన్ని పద్ధతులల్లో
మొత్తం డిబేట్ అంతా విన్నారు. BJP లో కూడా చేరుతున్నారు నాయకులు, BJP లోకి వెళ్ళిపోతున్నారు, చేరుతున్నారు. ఏ రకంగా మీరు తెలంగాణలో ఎదుర్కోబోతున్నారు? ఎందుకంటే మీ కార్పొరేటర్లు ప్రధానంగా జిహెచ్ఎంసీలో కార్పొరేటర్లపై కొంచెం దృష్టి పెట్టినట్టుంది కాంగ్రెస్ పార్టీ అయితే.
పోతే పోతారు, ఏం చేద్దాం.
సార్ ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత అది అరవై నాలుగు సీట్ల ముప్పై మూడు సీట్ల అనేది పక్కన పెట్టి జగదీశ్వర్ రెడ్డి గారి స్టేట్మెంట్ కూడా ఒక రకంగా సరిగ్గా వారు చేసిన పని వారు చేశారు, కానీ వారి స్టేట్మెంట్ మాత్రం నేను సమర్థిస్తాను. ఎందుకంటే స్టేట్మెంట్ నే, మిగతా అంశాలను కాదు, మళ్ళీ క్లారిటీగా చెప్తున్నాను. నేను గతంలో కూడా ఒక ఎగ్జాంపుల్ చెప్పే ముగిస్తాను సార్. దిగ్విజయ్ సింగ్ అనే వ్యక్తి, సరే మనకు రాజకీయాలు ఎటువంటి కూడా పక్కన పెట్టండి, మధ్యప్రదేశ్ లో మూడు వందల సీట్లు ఉంటే అప్పుడు ఉమ్మడి మధ్యప్రదేశ్ లో నూట యాభై మూడు సీట్లు మాత్రమే గెలిచి ఐదు సంవత్సరాల కాలం పాటు అక్కడ BJP ప్రధాన ప్రత్యర్థి ఐదు సంవత్సరాల కాలం పాటు పరిపాలన చేసిన ముఖ్యమంత్రి. ఒక్కరోజు ఒడిదుడుకులు లేవు, ఒక్కరోజు చర్చ కూడా లేదు. మూడు మా సీట్లు మాత్రమే అధికం నువ్వు మూడు వందల మందిలో. ఇప్పుడు మరి ఇక నూట పది మందిలో మాకు సంఖ్య పెంచుకుంటే ఏమో అయిపోతా అనేటువంటి భ్రమలు ఉంటే ప్రజలు వాళ్ళ సంఖ్యను వాళ్ళ సంఖ్యను వాళ్ళ ఓటర్ సంఖ్యను తగ్గిస్తారు మాత్రం నేను చెప్పదలుచుకున్నా.
పివి నరసింహరావు చేయలేదా రాజ్యం?
అంటే ఆ రోజు రావాలి, వస్తుంది. ప్రజలు ఈ రోజు కాకపోతే ఇంకో ప్రతి సంస్కరణకు కూడా కొంత సమయం పడుతుంది కళ్యాణ్ గారు. ఈ సంస్కరణ కూడా కళ్యాణ్
ప్రకాష్ ప్రకాష్ రెడ్డి గారు ప్రకాష్
మీరు మీరు
సమయం పడుతుంది.
రెడ్డి గారు
కూడా కొన్నైనా మీరు కూడా కొన్నైనా కార్యకర్తలకు ఇస్తే ఓట్లు పడతాయి మీకు కూడా.
విశ్వాసంతో ఉందాం. ఈ రాజకీయాలకు త్యాగం,
ప్రకాష్ రెడ్డి గారు మైనార్టీ
మీరు కూడా కొన్నైనా
ఈ
ఫైనల్
కార్యకర్తలకు ఇస్తే
రాజకీయాలకు త్యాగం తప్పదని
ఫైనల్
ఓట్లు పడతాయి.
నమ్ముతున్నాను.
కంక్లూడ్ చేద్దాం, టైం లేదు. ప్రకాష్ రెడ్డి గారు మీకు కూడా తెలుసు, మైనార్టీ ప్రభుత్వాన్ని ఐదేళ్ల పాటు మన తెలుగు తెలుగు ప్రధాని, తెలుగు వ్యక్తి ప్రధాని పివి నరసింహారావు నడిపారు.
పివి నరసింహరావు నడిపించాడు, పివి నరసింహరావు గారు నడిపించలేదా?
ఒక్క సీటు తగ్గిందని తన ప్రభుత్వాన్ని వదిలేశారు వాజ్పేయి.
వాజ్పేయి గారు.
అంత నీతి నిజాయితీ కాంగ్రెస్ పార్టీ నాయకుల్లో ఉండేది, BJP నాయకుల్లో కూడా ఉండేది.
కళ్యాణ్ గారు వాళ్ళు ఎవరైనా అడుగుతారు ఇప్పుడు చాలామంది ఈ జాయిన్ అయిన వాళ్ళు కొంతమందిని ఇప్పుడు మాట చెప్తే వాళ్ళు ఎవరు, ఎప్పుడు ఎప్పుడు జరిగింది ఇది, ఇది ఏ ఓటీటీలో సినిమా ఉండి అడుగుతారు వాళ్ళు.
కానీ ఇప్పుడు అది కొంచెం పోయింది, వాళ్ళకి తెలియదు. ఓకే రైట్, మొత్తానికి రాజకీయాల్లో మార్పు అయితే రావాలని అందరూ కోరుకుంటున్నారు.
ఎందుకు వాళ్ళ గురించి మాట్లాడతారు అనవసరంగా?
శ్రీధర్ రెడ్డి గారు, ప్రకాష్ రెడ్డి గారు, దయాకర్ గారు.
పాపం వాళ్ళ చరిత్ర మంచి.